మిత్రులందరికీ నమస్తే.
నమస్తే.
మన ప్రగతి మహిళా కార్యక్రమాల్లో భాగంగా మొన్న మీకు అవగాహన సదస్సు జరిగింది అనేది మూడు వీడియోస్గా పెట్టామన్నమాట. మన మండలి కార్యక్రమం బిల్డింగ్లో జరిగిందని అవి చూసిన వాళ్ళందరైతే మా చూసే వాళ్ళందరికీ కూడా వా వాస్తవంగా కామెంట్స్ పెట్టడం చేత కాదు. అందుకని ఏంటి విడిగా వాట్సాప్ కామెంట్స్ పెడుతుంటారు, లేదంటే ఫోన్లు చేసి చాలా బాగా వచ్చింది, మీరు ఎప్పుడు ఇంత ఎక్కువ ఫోకస్ చేయరు కదా, ఇంత ఇన్ని కార్యక్రమాలు చేశారా, నాకు ఇప్పుడు చూస్తే కానీ అర్థం కాలేదు అనేటటువంటి అభిప్రాయాన్ని వెలిబుచ్చారన్నమాట. సరే, దాని కొరకే ఆ శిక్షణలో పాల్గొని గత మూడు సంవత్సరాల్లో ఎంతమంది అయితే చక్కటి నైపుణ్యతని వాళ్ళు వాళ్ళ కుటుంబాలకే కాక విడిగా కూడా ఇంకా ఆర్థిక వనరులను ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళని పరిచయం చేయాలనుకున్నాము. కొంతమందినైనా, అంటే అందరికీ అంత అవసరం వెసులుబాటు రెండూ లేకపోవచ్చు, కాస్త వెసులుబాటు, క్రియేటివిటీ, వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవాలనే తపన ఉన్న వాళ్ళైతే కొంతమంది ఇట్లా ముందుకు వస్తారనమాట. అయితే అందుకనే స్టార్టింగ్ వీడియో అనమాట ఇది. ఈ వరుసలోనే ఒక ఏడెనిమిది మందిని ఇట్లా మీకు పరిచయం చేయడం జరుగుతుంది. ముందుగా మా భారతి టైలరింగ్ టీచర్. మాకు మామూలుగా మేమందరం కలిసిమెలిసి మహిళా మండలి సభ్యులమైనా కానీ టీచర్ అనేది కంపల్సరీ నేర్పించడానికి అవసరమే కదా. ఆ నేపథ్యంలో తను దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి టైలరింగు చేస్తుంది, అలాగే నేర్పిస్తుంది. మరి తనకి సొంతంగా టైలరింగ్ యూనిట్ కూడా ఉంది. వీటన్నిటిని పక్కకు పెట్టి మరి ఇరవై రెండు నుంచి కూడా అన్ని శిక్షణలు కూడా తను చక్కటి మన మహిళా మండలి బిల్డింగ్లో ఏర్పాట్లో ఉందన్నమాట. ఇంకపోతే ఇప్పుడు ఈరోజు వీడియో తీస్తున్నటువంటి ఎంటర్ప్రెన్యూర్ మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఏదనైతే అంటున్నారో ఆ దిశగా ఉన్నటువంటి మహిళ రెండు వేల ఇరవై రెండు బ్యాచ్లో నేర్చుకుంది తను. తనతోటి ఈరోజు వీడియో అనమాట. అనూష జీ చెప్పమ్మా,
అందరికీ నమస్తే. నా పేరు అనూష. నేను రెండు వేల ఇరవై రెండులో కిడ్స్ ట్రస్ట్లో నేర్చుకున్నాను. ఫైవ్ మంత్స్ కోచింగ్ తీసుకున్నాను. నేను కోచింగ్ తీసుకున్న తర్వాత రెండు మిషన్స్ తీసుకొని ఒక చిన్న యూనిట్ లాగా ఇంట్లోనే పెట్టుకున్నాను. ఆర్థికంగా నాకంటూ ఎంతో ఎంతో కొంత ఉపయోగపడుతుంది.
అటు చూస్తా చెప్పు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే పని లేకుండా పిల్లల్ని స్కూల్కి పంపించుకొని ఆ తర్వాత పగలు మళ్ళీ మగవాళ్ళు, మాకు ఇక్కడ వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి చక్కగా వ్యవసాయానికి వెళతారు. తనకి అంటే వాళ్ళ భర్తకి అట్లాగే ఇంకా పనికొచ్చే వాళ్ళకి వంట చేసి పెట్టడం ఇన్ని పనులు ఉంటాయి. అవన్నీ చూసుకుని కూడా మరి రోజుకి రోజుకి ఎంత వర్క్ చేస్తున్నామమ్మా సుమారుగా అటు?
రోజుకి ఒక ఫైవ్ హండ్రెడ్కి స్టిచ్ చేస్తాను.
మరి రోజుకి ఐదు వందల రూపాయలు తను కుట్టి ఆదాయం పొందుతుందంటే అది చాలా గ్రేట్ అయిన విషయం.
పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయక్కర్లేదండి. ప్రతి మహిళ కూడా ఇంత మాత్రం నేర్చుకుని ఇంట్లో బాధ్యతలన్నీ నెరవేరుస్తూ తన భర్తకు తన కుటుంబానికి చేదోడు వాదోడుగా అంతవరకు చేసినా కూడా అసలు అది చాలా మనం వీళ్ళని అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం అన్నమాట. సరే, నీ వర్క్ ఎలా సాగుతుంది, ఎంతవరకు నేర్చుకున్న దాన్ని ఇంప్రూవ్ చేస్తున్నావు, అది కూడా మా వాళ్ళకి చూపిస్తే బాగుంటుంది. ఇవాళ వాస్తవంగా డ్రెస్సెస్ ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయి కదా బట్టలు కుట్టడంలో.
ఇది వచ్చి
చెప్పమ్మా.
ఇది వచ్చేసి princess umbrella frock, princess cut, puff sleeves ఇచ్చాను, బ్యాక్ టాజిల్స్.
ఇందాక జాకెట్లు చెప్పావుగా, వాటిని చెప్పు.
ఇది వచ్చేసి నార్మల్ షేప్ జాకెట్టే, puff sleeves, back open,
Invisible piping కూడా వస్తుంది.
ఇది princess cut blouse, back open, invisible piping ఇచ్చాను.
నేను ఆఫ్ చేసేస్తాను.
నీదా?
ఇది వచ్చేసి boat neck, back cut work, back open.
సహజంగా ఇవాళ మనం సోషల్ మీడియాలో చూస్తుంటే పెద్ద పెద్ద బొటిక్స్ వాళ్ళు ఇస్తున్నావు కదా, పెద్ద పెద్ద బొటిక్స్ వాళ్ళు ఇట్లాంటి మోడల్స్ పెట్టడం అయితే నేను చూస్తున్నాను. మా వాళ్ళే ఇంత చక్కటి మోడల్ని ఇంత బాగా మరి మా కాకుమానులో వర్క్ చేస్తున్నారంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను ఇవేమీ మోడల్స్ వాడేదాన్ని కాదు కాబట్టి నాకు ఎంత బాగా వాళ్ళు చేస్తున్నారనేది తెలియదు ఇప్పటి వరకును.
ఇది బ్యాక్ ప్యాచ్ వర్క్, నేను స్టిచ్ చేసింది, నాకు ఆదికి ఇచ్చారు.
ఫంక్షన్లప్పుడు వాస్తవంగా ఇవాళ ఫంక్షన్లు ఎలా ఉన్నాయంటే అండి, ఒక పెళ్ళి కావచ్చు, ఒక ఓణీల ఫంక్షన్లు కావచ్చు, ఏ ఫంక్షన్ అయినా కానీ దాదాపు ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడు రోజులు అలా జరుగుతున్నాయి అన్నమాట.
హ్యాండ్స్ ఇట్లా ఇచ్చాను.
అయితే బట్టల వాడకం కూడా చాలా పెరిగింది. ఒక ఐదు రోజులు పెళ్ళి అనుకోండి, ఐదు రోజులకు గాను ఐదు ఐటమ్స్ కుట్టించేసుకొని రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట ముందుగానే. వాళ్ళు కాక వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఒకే రకమైన డ్రెస్సులని ఇలా రకరకాల వస్త్రాలని వాడకం ఎక్కువైన నేపథ్యంలో టైలరింగ్కి చాలా ఆదరణ ఉంది. ఎంత బాగా వాళ్ళు కుట్టి వేసుకునే వాళ్ళని మెప్పించగలిగితే ఇంకా వాళ్ళకి అవకాశాలు అనేవి వెల్లులాగా వస్తాయి అన్నమాట. ఆ నేపథ్యంలోనే మా వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి మీ అందరికీ పరిచయం చేస్తున్నాము. మీ అందరూ కూడా మీ వీడియో చూసిన తర్వాత ఈ చూసిన ఐటమ్స్ని బట్టి సిటీల్లో లాగానే ఇంత పల్లెటూరులో పెట్టిన వాళ్ళు కూడా ఇంత బాగా కుట్టారని మీరు కూడా అనుకుంటారని నేను అనుకుంటున్నాను. అవునో కాదో మీరే చెప్పాలి మరి. కానీ అవసరమైతే ఆన్లైన్లో ఇప్పుడు ఎంటర్ప్రెన్యూర్స్ ఆన్లైన్ ఏమనాలి మార్కెటింగ్ అనేదాన్ని వాళ్ళ గవర్నమెంట్ మనకి విస్తృతంగా ముందుకు తీసుకొస్తూ ఉంది. మేము కూడా త్వరలోనే మా మహిళా మండలిలో అలాగే ఈ మహిళలందరి మహిళా మండలి భవనంలో జరిగేటటువంటి కార్యక్రమాల్లో భాగంగానే ఇట్లా నేర్చుకొని ఇంత చక్కగా చేసే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసే దిశగా ఆ విభాగాన్ని కూడా ఏర్పాటు చేయాలని మరి గవర్నమెంట్ని అంటే డిఆర్డిఏ వాళ్ళని అప్రోచ్ చెయ్యి వీళ్ళందరికీ కూడా మంచి ఉపాధికి ఏర్పాటు చూడాలని అనుకుంటున్నాం అన్నమాట. అందుకు అందరి సహకారం కూడా అవసరం. తర్వాత మీరు చూస్తున్నారు కదా ఎలా ఉంది మా యూనిట్ విధానం, నేర్చుకున్న వీళ్ళ పనితీరు ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మనం వాస్తవంగా హరికీర్తనం అని ఛానల్ పేరే కానీ దానిలోనే మహిళా మండలి అలాగే పర్సనల్స్ ఎప్పుడు ఏం పెట్టము సహజంగానే. అందుచేత హరికీర్తనం అంటే డివోషనల్ ప్రోగ్రామ్స్, అలాగే టైలరింగు ఒకటే కాకుండా ఇంకెన్ని రకాల విభాగాలు నేర్చుకున్నాం అన్నీ కూడా ఇందులోనే పెడుతూ ఉంటాం కదా. అందువల్ల అందువల్ల ఇది ఆల్ ఇన్ వన్ అనుకోవచ్చు. కాబట్టి ఎప్పుడు ఏది పెడితే దానికి తగ్గట్టు ఉండే వివరం చెప్తాం కాబట్టి దీన్ని మీ అందరూ కూడా చూడండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మా వాళ్ళని మీ పరంగా ఎలా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనేది మీరు కూడా ఆలోచించి మాకు తెలియచేయండి.
నమస్తే.
నమస్తే.